నా ప్రాణమా రెండవ భాగం. శతాక్షి దేవ్ లోపలికి వెళ్ళగా జూనియర్ డాక్టర్స్ గుసగుసలాడుకున్నారు. డాక్టర్ దేవ్ కావాలనే ఇన్నాళ్ళు శతాక్షిని తెలివిగా అమెరికా పంపేశాడు. శతాక్షి దేవ్ వల్లే ప్రెగ్నెంట్ అయితే వాళ్ళ రిలేషన్ బయటపడకుండా అక్కడే బిడ్డను కని శతాక్షి దేవులు బాగానే ప్లాన్ చేసి ఇలా విషయాన్ని దాచేశారు అంటూ జూనియర్ డాక్టర్స్ గుసగుసలు ఆడుతుండగా అప్పుడే లోపలికి వస్తున్న రఘురాం గారు విన్నారు. కన్న బిడ్డ గురించి అలా చెడుగా మాట్లాడుతున్న జూనియర్ డాక్టర్ చెంప చెళ్ళు మనిపించాడు. షాక్ అయ్యారు స్టాఫ్ అంతా. అతన్ని రఘురాం కాలర్ పట్టి పక్కకు తీసుకువెళ్ళి, చూడు, నువ్వన్నది నిజమే అయితే నేను కూడా నా బిడ్డ శతాక్షికి మంచి తోడు దొరికిందని సంతోషించి బంగారం లాంటి దేవుకిచ్చి కట్టబెట్టేవాడిని. కానీ నా బిడ్డ శతాక్షి తన జీవితంలో ఇక మరోసారి పెళ్ళి అన్న మాటకు చోటు లేదని చెప్పిందిరా. తన వృత్తి ఇప్పుడు తనకు దైవం. తన జీవిత ధ్యేయం డాక్టర్గా ఎందరో జీవితాల్లో వెలుగు నింపటం. వీలైతే కాబోయే డాక్టర్గా సాయం చేయి, లేకుంటే మానేసేయ్. అంతేగాని వేరొకరి పర్సనల్ విషయాల్లో తల దూర్చావనుకో అంటూ వార్నింగ్ ఇచ్చాడు వేలు చూపిస్తూ. జూనియర్ డాక్టర్ వణికిపోతూ సారీ అంటూ చేతులు జోడించాడు. ఇంతలో నాన్న ఎప్పుడు వచ్చారు అంటూ నవ్వుతూ శతాక్షి రఘురామ్ను పలకరించింది. అబే ఏం లేదమ్మా, ఇప్పుడే వచ్చాను. ఇదిగో ఈ జూనియర్ డాక్టర్కు జీవిత పాఠాలు నేర్పిస్తున్నాను అంటూ అతడి కాలర్ సరిచేసి కళ్ళతోనే సైగ చేసి అవతలికి పొమ్మన్నాడు రఘురాం. అమ్మ శతాక్షి, నిన్ను చూసి చాలా సంవత్సరాలైంది తల్లి అంటూ ప్రేమగా శతాక్షి తల నిమిరాడు రఘురాం. మన అభిబాబు ఏడి, ఎక్కడా అంటూ ఉండగానే తాతయ్య అంటూ అభి వచ్చి రఘురాంను అల్లుకుపోయాడు. ఇంతలో రుద్ర రెడీ అయ్యి హోటల్ నుండి బయటకు వచ్చాడు. ఒక బొకే షాప్ దగ్గర కార్ ఆపి శతాక్షికు ఇష్టమైన లిల్లీ ఫ్లవర్స్తో ఉన్న బొకే తీసుకున్నాడు. Blue jeans blazer, white jeans, funky hair style, goggles పెట్టుకున్న రుద్రని దూరం నుండి గమనించిన మనీషా, హే మాన్, నువ్వేనా నువ్వేనా రుద్ర అంటూ పలకరించింది. రుద్ర మనీషను చూసి గూగుల్స్ తీశాడు ఆశ్చర్యపోతూ. హాయ్, నువ్వు ఈ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నావా? నా బ్యాడ్ డేస్లో నాకు చాలా మోరల్ సపోర్ట్ ఇచ్చావు. తర్వాత ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగాడు రుద్ర. నా గురించి తర్వాత, నువ్వు చాలా మారిపోయావు రుద్ర. ఎంతో ఫార్మల్గా ఉండే నువ్వు ఇప్పుడు ఇంకా యంగ్గా ఫంకీగా కనిపిస్తున్నావు, మోడల్లా ఉన్నావు తెలుసా అంటూ చొరవగా మాట్లాడింది మనీషా. ఓకే, నేను నా వైఫ్ డాక్టర్ శతాక్షిని కలవడానికి వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో వస్తావా అనగానే మనీష ముఖంలో రంగులు మారటం రుద్ర గమనించాడు. ఓకే, నీకు ఏదో పని ఉన్నట్లుంది, మళ్ళీ కలుద్దాం అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు రుద్ర.
రుద్ర, నేను నీకు కాల్ చేసి మాట్లాడతాను, నీ నంబర్ చేంజ్ అయినట్లుంది, నీ నంబర్ ఇవ్వు అంటూ రుద్ర ఫోన్కు ఒక మిస్డ్ కాల్ ఇచ్చి సేవ్ చేసుకుంది. రుద్ర బాయ్ చెప్పి బయలుదేరాడు. వెళ్తున్న రుద్ర వైపు చూస్తూ మనీష బాయ్ చెప్తూ గతంలోకి వెళ్ళింది. ఆ రోజు మనీష రుద్ర ఇండస్ట్రీస్లో ఇంటర్వ్యూ అని తెలిసి హడావిడిగా ఇంటి నుండి బయలుదేరింది. అప్పటికి Rudra most eligible bachelor. Interview కోసం చాలామంది రావడంతో ఈ జాబ్ తనకు వస్తుందో లేదో అనుకుంటూ కంగారు పడింది మనీష. ఇంతలో Rudra friend cum personal secretary Varun ఇంటర్వ్యూకు attend అయిన క్యాండిడేట్స్ డీటెయిల్స్ తీసుకుంటూ మనీషను చూసి సర్ప్రైజ్ అయ్యాడు. మనీష చాలా అందంగా బాలీవుడ్ మోడల్లా ఉండడంతో ఈమెకు జాబ్ ఇస్తే మార్కెటింగ్ సైడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనుకున్నాడు మనసులో. రుద్ర ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే అందరూ విష్ చేశారు. రుద్ర అందరినీ చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళాడు. అమ్మో, యాంగ్రీ యంగ్ మ్యాన్లా ఉన్నాడు. ఏంటి రుద్ర పేరుకు తగ్గట్టే రుద్రుడిలా సీరియస్గా ఉన్నాడు. నాకున్న అరకొర తెలివితేటలకు ఈ ఉద్యోగం వస్తుందా అనుకుంటూ భయపడింది మనీష మనసులోనే. ఎందుకంటే ఈ ఉద్యోగం తనకు చాలా అవసరం. సింగిల్ పేరెంట్గా అప్పటికే తన తల్లి పడుతున్న కష్టం మనీషకు తెలుసు. ఇప్పుడు ఈ ఉద్యోగం వస్తే తన తల్లికి ఇప్పటికైనా భారం తగ్గించిన దాన్ని అవుతుందని మనీష ఆశపడింది. మనసులో వేయి దేవుళ్లకు మొక్కుకుంది ఈ ఉద్యోగం వచ్చే తీరాలని. ఇంతలో క్యాండిడేట్స్ని వరుణ్ ఇంటర్వ్యూ చేసి ఒక ఐదుగురిని సెలెక్ట్ చేశాడు. అందులో మనీష కూడా ఉంది. వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని ఫైనల్ ఇంటర్వ్యూ కోసం రుద్ర రూమ్కు వెళ్ళి చూపించాడు. మనీష మీదున్న తనకున్న ఆలోచన కూడా చెప్పాడు. వరేయ్, మనకు కావాల్సింది పర్సనల్ అసిస్టెంట్, మోడల్ కాదురా అనగానే, సరే రుద్ర, నీకు పియ్యేగా పనికొస్తుంది, అవసరమైతే మన ప్రోడక్ట్స్కు మోడల్గా కూడా పనికొస్తుంది, ఏమంటావు అనగానే, షటప్, అత్యుత్సాహం చూపించుకు, మనకు జస్ట్ పియ్యే చాలు అనగానే, సర్లే అరోకు అంటూ బయటకు వెళ్ళి ఒక్కొక్కరిగా లోపలికి వెళ్ళమన్నాడు. రుద్ర అందరినీ ఇంటర్వ్యూ చేసి మనీషాను సెలెక్ట్ చేశాడు. రుద్ర ఆఫీస్ లోపలికి వస్తున్నప్పుడే మనీషా ఫోన్లో తన తల్లితో మాట్లాడటం విన్నాడు. రుద్ర ఎంత సీరియస్గా కనిపించినా ఒక్కోసారి చిన్న విషయాలకే చలించిపోతాడు. మనీషపై జాలిపడ్డాడు. కానీ ఆ విషయం బయట పెట్టలేదు. పైగా మనీష కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగున్నాయి. సో రిజెక్ట్ చేయడానికి రీజన్ లేదు. మనీష చాలా సంతోషించింది. ఎందుకో రుద్రను చూస్తే తనకు తెలియకుండానే రుద్ర మీద క్రష్ మొదలైంది. రోజు ఆఫీస్కు రావడం, రుద్రను మౌనంగా ప్రేమించడం మొదలైంది మనీష మనసులో.
ఓ మేడం, కాస్త తప్పుకుంటారా? రోడ్లో అడ్డంగా నుంచున్నారు, ఇంట్లో చెప్పే వచ్చారా అంటూ అరుస్తున్న ఆటో డ్రైవర్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది మనీషా. ఓ సారీ అంటూ పక్కకు తప్పుకొని నిలబడింది. ఆ రోజు మొదలైన రుద్రతో ప్రయాణం మనీషను చాలా దూరం వరకే తీసుకువెళ్ళింది. రుద్రతో ప్రయాణం చాలా వరకు నడిపించింది తనను. అదంతా తలుచుకుంటూ ఇంటికి చేరుకుంది మనీషా. మరొక వైపు ఎంతో ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ రుద్ర మహాదేవ్ ఇంటికి చేరుకున్నాడు. శతాక్షికి ఇష్టమైన పూల బొకే తీసుకొని కారుతో ఎంట్రీ ఇచ్చాడు. ఇంతలో అనుకోకుండా కార్కు అడ్డుగా వచ్చాడు అభి. రుద్ర సడన్ బ్రేక్ వేసేసరికి అభి భయపడిపోయి ఏడుపు అందుకున్నాడు. వెనకాతలే పరుగున వచ్చిన శతాక్షి అభిను ఎత్తుకొని ఏం అవ్వలేదు నాన్న, కంగారు పడకు అంటూ బుజ్జగించింది. మమ్మ అంటూ అభి శతాక్షిని హగ్ చేసుకున్నాడు. కారును లోపలి వరకు ఇంత ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చింది ఎవరు అనుకుంటూ కారులో నుండి దిగుతున్న వ్యక్తిని చూసి షాక్ అయింది. రుద్ర కారులో నుండి బయటకు దిగుతూ శతాక్షిని అలాగే చూస్తూ ఉన్నాడు. శతాక్షికి తెలియకుండానే కన్నీళ్లు వచ్చేశాయి. అప్పటి వరకు ఎంతో స్టబాన్గా ఉన్న శతాక్షి చాలా సెన్సిటివ్గా మారిపోయింది. అభి నోటి వెంట అమ్మా అన్న మాట విని రుద్ర షాక్ అయ్యాడు. అక్కి, ఎవరు ఈ బాబు అని అడిగాడు రుద్ర. నా కన్న బిడ్డ అని సమాధానం చెప్పింది శతాక్షి. ఏం మాట్లాడుతున్నావు అంటూ అంతలోనే అందరి ముందు పర్సనల్ విషయాలు మాట్లాడటం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయాడు రుద్ర. రుద్రని చూసి సీరియస్గా చూస్తూ ఏమీ మాట్లాడకుండా అభిని తీసుకొని వెళ్ళి మొహం మీదే తలుపు వేసేసింది శతాక్షి. హే అక్కి, డోర్ తెరు, నా కోపం నీకు తెలుసుగా అంటూ రుద్ర గట్టిగా అరిచాడు. ఇంట్లో అందరూ హాల్లోకి చేరుకున్నారు. ఎలా బయటకు రావో చూస్తాను అంటూ బయటే కారులో కోపంగా కూర్చున్నాడు రుద్ర. శారద గారైతే వీడు అనుకున్నంత పని చేశాడు, ఛ, ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వడు వీడు అనుకొని తిట్టుకుంది మనసులోనే. రఘురాం శతాక్షికి నచ్చ చెప్పలేక మౌనంగా ఉండిపోయారు. బయట కారులో కూర్చున్న రుద్ర అతని మనసులో ఎన్నో ఆలోచనలు. ఆ అభిగాడు దీని కొడుకా? అలా ఎలా? మేం కలిసి ఉన్నప్పుడు ఇప్పుడప్పుడే పిల్లలు వద్దు అనుకొని ప్లాన్ చేసుకున్నాం కదా, మరి ఈ బాబు తండ్రి, ఛ, నాలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు అనుకుంటూ అలాగే వెయిట్ చేశాడు. నెమ్మదిగా ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు.
అభి ఆడుకుంటూ బయటకు వచ్చి, ఎందుకు మా అమ్మ నిన్ను చూసి ఏడ్చింది, who are you అంటూ ముద్దుగా అడిగిన అభి మాటలకు రుద్ర అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఎందుకో వాడు తెగ ముద్దొచ్చేశాడు రుద్రకు. అభిను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని ముద్దు పెట్టాడు. అభి వెంటనే బుగ్గ తుడిచేసుకున్నాడు. ఆ హ్యాబిట్ రుద్రకు కూడా చిన్నప్పుడు ఉండేది. నేను మీ మమ్మకు బాగా తెలుసు, కానీ ఈ మధ్య బ్రేక్ వచ్చింది, ఇప్పుడు ఫుల్ఫిల్ చేయడానికే తిరిగి వచ్చాను. నువ్వు మమ్మను ఐస్ క్రీమ్ పార్లర్కు తీసుకురా, అదిగో ఆ రోడ్డు చివర, ఓకేనా అంటూ రుద్ర అడగగానే ఓకే ఫ్రెండ్, అలాగే, మా మమ్మ మరి ఈసారి ఏడవకూడదు, తనను కూల్ చేస్తావా మరి అనగానే ఓకే అభి ఓకే, ఇక పైన మీ మమ్మీలో అసలైన సంతోషాన్ని చిరునవ్వుని చూస్తావు, ఆ రెస్పాన్సిబిలిటీ నాది, ఓకేనా? బై the way, నువ్వు అమ్మని పార్కుకు తీసుకువచ్చేటప్పుడు మోడ్రన్గా కాకుండా ట్రెడిషనల్గా శారీ కట్టుకొని రమ్మని చెప్పు, ఓకేనా అనడంతో సరే అంటూ పరుగందుకున్నాడు అభి. అక్కడి నుండి రుద్ర వెళ్ళిపోయాడు. రుద్ర కారులో వెళ్ళిపోయాక శతాక్షి చూసి, వీడు సాధారణంగా ఏ విషయాన్ని అంత ఈజీగా వదిలిపెట్టడే, కానీ ఇప్పుడు ఇంత ఈజీగా ఇక్కడి నుండి వెళ్ళిపోయాడేంటి, ఏదో ఉంది అసలు విషయం అని అనుకుంది. సరే ఇప్పటికైతే వెళ్ళిపోయాడు కదా, మహాదేవ్ వచ్చేలోపు వెళ్ళిపోయాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే మహాదేవ్ వస్తే ఎంత పెద్ద గొడవ అయ్యి ఉండేదో అని మనసులో అనుకుంది శతాక్షి. ఇంతలో మహాదేవ్ హాస్పిటల్ నుండి లంచ్ చేయడం కోసం బ్రేక్లో ఇంటికి వచ్చాడు. అందరూ మహాదేవ్ని చూసి ఏమీ జరగనట్లుగానే సైలెంట్గా ఉండిపోయారు. ఇప్పటి వరకు రుద్ర వచ్చి చేసిన గొడవ గురించి దేవ్కు తెలియకుండా చూసుకుంది శారద గారు. శతాక్షి అదోలా ఉండడం గమనించిన దేవ్, ఏమైంది శతాక్షి, అన్నం తినకుండా ఏంటి ఆలోచిస్తున్నావు, అంతా ఓకే కదా అని అడిగాడు. ఏం లేదు దేవ్, I'm all right. ఇంతకు హాస్పిటల్లో ఏం జరుగుతోంది అంటూ హాస్పిటల్ గురించి, పేషెంట్స్ గురించి, కొత్తగా వచ్చిన ఎక్విప్మెంట్ గురించి అడిగి తెలుసుకుంది. సరే అయితే నేను మళ్ళీ ఈవినింగ్ కలుస్తాను, బాయ్, టేక్ కేర్ అని చెప్పి దేవ్ కారులో వెళ్ళిపోయాడు. ఇక మరొక వైపు అభిని పడుకోమంది శతాక్షి. అభి మారం చేస్తూ, అమ్మా ప్లీజ్ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామమ్మా, ఇదిగో ఈ కాటన్ శారీ కట్టుకో, ఇండియాలో హాట్గా ఉంది కదా, కూల్గా ఉంటుంది ఈ శారీ అయితే అంటూ ఒక white colour linen cotton sari తీసిచ్చాడు అభి. అభి బంగారం, నీకు చాలా పెద్ద పెద్ద విషయాలే తెలిసిపోతున్నాయే అంటూ వాడి తల నిమిరి సరే వెళ్దాం అంటూ అభికు ఐస్ క్రీమ్ ఇప్పించడానికి పార్లర్కు తీసుకుని వెళ్ళింది శతాక్షి.
ఇద్దరూ కలిసి ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేశారు. ఇంతలో లోపలికి వచ్చాడు దేవ్. హాయ్ అభి అంటూ వెనగ్గా వచ్చి పక్కన కూర్చున్నాడు రుద్ర. అభి కూడా హాయ్ ఫ్రెండ్ అంటూ నవ్వాడు. అప్పటికే ఉరిమి చూస్తోంది శతాక్షి. కానీ వాణ్ణి ఏమీ అనలేక కామ్గా బిల్ పే చేసి అభి చేయి పట్టుకొని వెళ్ళబోయింది శతాక్షి. ఒక్క నిమిషం అంటూ రుద్ర ఆగక్కి అంటూ చేయి పట్టుకున్నాడు. అభి బయట కేజ్లో ఉన్న ర్యాబిట్స్ని చూసి, మమ్మ నువ్వు ఫ్రెండ్తో మాట్లాడు, నేను ర్యాబిట్స్తో ఆడుకుంటూ ఉంటాను అంటూ బయటకు పరుగు తీశాడు. గ్లాస్ డోర్లో నుండి వాడు కనిపిస్తూనే ఉండటంతో శతాక్షి కామైంది. రుద్ర కళ్ళల్లోకి చూస్తూ, ఈ చెయ్యి నువ్వు వదిలి వెళ్ళిపోయి చాలా రోజులైంది రుద్ర, మళ్ళీ ఇప్పుడు ఎందుకు నా చెయ్యిని పట్టుకుందాం అనుకుంటున్నావు, మళ్ళీ వదిలేయడానికేనా అని అడిగింది కోపంగా శతాక్షి. ఒకసారి వదిలేసిన చేయి పట్టుకోవాలి అంటే అది కుదరని పని, లీవ్ మీ అంటూ అరిచింది. రుద్ర అడుగులు ముందుకు వేస్తూ శతాక్షికి అతి దగ్గరగా వచ్చాడు. రుద్రను అంత దగ్గరగా చూస్తున్న శతాక్షికి రుద్రను హగ్ చేసుకొని బోరున ఏడవాలనిపించింది. కానీ తనను తాను కంట్రోల్ చేసుకుంది. రుద్ర చేయి చిన్నగా శతాక్షి పొట్ట దగ్గర ఆగింది. శతాక్షి గుండె వేగం పెరిగింది. రుద్ర శతాక్షి చీర అంచు జరిపి, ఏది నువ్వు తల్లివయ్యుంటే నీ బెల్లిపై స్ట్రెచ్ మార్క్స్ ఉండాలి, లేవేంటి అని అడిగాడు సూటిగా చూస్తూ. ఎవరిని చీట్ చేయాలనుకుంటున్నావు అంటూ వాయిస్ రైజ్ చేశాడు. శతాక్షి దొరికిపోయినందుకు కంగారు పడింది. అంతలోనే ఎవరు ఎవరిని చీట్ చేశారో చెప్తే నీకు గుండె పగిలిపోతుంది, తట్టుకోలేవు అంది కోపంగా. శతాక్షి కాన్ఫిడెన్స్కు రుద్ర అయోమయంలో పడ్డాడు. ఏంటి ఆధారం అంటూ శతాక్షి బుగ్గ నొక్కుతూ అడిగాడు. ఆ స్పర్శలో ప్రేమ, తనపై రుద్రకున్న హక్కు శతాక్షి మనసుకు తెలుస్తోంది. అయినా సరే రుద్ర పట్టును విడిపించుకొని వెళ్ళబోయింది. సరే మరి నువ్వు ఆధారం చూపేలోపు నా అదర సంతకం గుర్తుగా ఉంచుకో అంటూ శతాక్షి నుదుటిన ముద్దు పెట్టాడు. ఆ ముద్దు శతాక్షి గుండెను తాకింది. అంతలోనే రుద్ర చేసిన మోసం గుర్తొచ్చి రుద్ర చంప చెళ్ళుమనిపించింది. ఎంత పొగరే నీకు, ఎందుకే కొట్టావు అంటూ శతాక్షి చేయి మెలిపెట్టాడు. వదులు అంటూ ముందుకు వంగిన శతాక్షి గుండెలపై ఉన్న తాళిబొట్టు బయటకు వచ్చి తళుక్కుమంది. అంతే, రుద్ర మనసు సంతోషంతో ఉక్కిరి బిక్కిరైపోయింది. అక్కి, ఎందుకే నాపై ఇంత ప్రేమ ఉంచుకొని ఇంకా దాస్తున్నావు? ఇది నేను కట్టిన తాళిబొట్టు, ఇంకా నీ మెడలో ఉందంటే నీ మనసులో కూడా నేను ఉన్నట్లే అన్నాడు రుద్ర ఒక్కసారిగా శతాక్షిని ముందుకు తిప్పి హగ్ చేసుకుంటూ.
అవును రుద్ర, ఆనాటి నుండి ఈనాటి వరకు నేను ప్రేమించింది నిన్ను మాత్రమే, కానీ నువ్వు మాత్రం అలా కాదు అంటూ సీరియస్గా రుద్ర కళ్ళల్లోకే చూస్తూ కాన్ఫిడెంట్గా మాట్లాడిన శతాక్షి మాటలకు అయోమయంలో పడిపోయాడు రుద్ర. ఏంటో తిన్నగా మాట్లాడు అంటూ శతాక్షి నడుం పట్టుకొని మీదకు లాక్కుంటూ అడిగాడు రుద్ర. మర్యాదగా దూరంగా ఉండి మాట్లాడు, నన్ను ముట్టుకునే హక్కు నిన్ను ఎప్పుడో కోల్పోయావు అంటూ సీరియస్ అయింది శతాక్షి. సరేనే అక్కి, నువ్వు చూపిస్తా అన్న ఆధారాలేంటో చూపించు, నేను పెద్ద ఎదవనని ఒప్పిసుకొని తప్పిసుకుంటాను అన్నాడు శతాక్షిని వదిలి రుద్ర. ఇంతలో అభి పరుగున లోపలికి వచ్చి, అమ్మా అమ్మా, ర్యాపిడ్స్ ఎంత ముద్దుగా ఉన్నాయో తెలుసా, ప్లీజ్ మమ్మ, మనం కూడా ఇంట్లో వీటిల్ని పెంచుకుందాము అంటూ మారం చేశాడు. అవునా అభి, నీకు ర్యాపిడ్స్ అంత బాగా నచ్చేశాయా? సరే, రేపు నేను ర్యాపిడ్ను కొని తీసుకొస్తాను, మనం ఆడుకుందాం అంటూ వాడి తల నిమిడారు రుద్ర. అవసరం లేదు, నేను కొనిస్తాలే అభి, పద అంటూ శతాక్షి వాడిని వెంట పెట్టుకొని బయటకు వెళ్ళిపోతుంది. కాసేపటికి వెళ్ళిపోయింది. శతాక్షి వెళ్ళిపోయాక రుద్ర ఆలోచనలో పడ్డాడు. అసలు శతాక్షి ఏం మాట్లాడుతోంది? తను నన్ను ఎప్పటికీ ప్రేమిస్తోంది, కానీ నేను కాదా? అంటే నా ప్రేమలో నిజాయితీ లేదా? నేనేదో తనను మోసం చేసినట్లు ఎందుకు మాట్లాడుతోంది? ఎందుకలా అనుకుంటుంది? అసలు ఈ అభి ఎవరికి పుట్టిన బిడ్డ? శతాక్షి కన్నపేగు పంచుకొని పుట్టిన బిడ్డ అయితే కాదు, అది అర్థమవుతుంది. కానీ వాడిలో నా పోలికలు కనబడుతున్నాయేంటి? నా హ్యాబిట్స్ ఎందుకు వచ్చాయి వాడికి? వాడిని చూస్తూ ఉంటే నాకేదో తెలియని అనుభూతి ఎందుకు కలుగుతోంది? ఏమీ అర్థం కావటం లేదు. అసలు ఏం జరుగుతోంది? అఖి, ఏం చేసావే నువ్వు? నాకేం అర్థం కావటం లేదు. నీ ముందైతే కాన్ఫిడెంట్గా మాట్లాడేశానే కానీ నా మనసులో అగ్నిగోళాలే బద్దలవుతున్నాయి. అసలు ఏం జరుగుతోందో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. ఏం జరిగింది అనుకుంటూ గతంలోకి వెళ్ళాడు రుద్ర. శతాక్షిని మొదటిసారి వర్షంలో ఆడుకుంటూ ఉన్నప్పుడు చూసిన రుద్ర శతాక్షి అమాయకత్వం చూసి నచ్చింది. రోజు ఆమెను చూడడం కోసం తన కారును శతాక్షి వెయిట్ చేసే బస్ స్టాప్ మీదుగా పోనిచ్చేవాడు రుద్ర. ఎందుకో తనను రోజు చూస్తూ ఆఫీస్కు చేరుకుంటే ఏదో తెలియని హాయి ఉండేది రుద్రకు. ఒకరోజు శతాక్షి పక్కనే ఉన్న స్వాతిని చూసి కారు ఆపి వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు రుద్ర. రుద్రని చూడగానే స్వాతి ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ, హాయ్ అన్నయ్య, నువ్వేంటిక్కడా అంటూ ఆశ్చర్యపోయింది. అదేంటన్నయ్య, నువ్వు ఆఫీస్కి వెళ్లే రూటు ఇది కాదు కదా, మరొక వైపు కదా వెళ్తావు, మరి ఏంటి నీ రూటు మారింది అంటూ అడిగింది.
స్వాతి. పక్కనే ఉన్న శతాక్షికి ఏమీ అర్థం కాక అలాగే చూస్తూ ఉంది. హా, ఇటువైపు రోడ్డు బాగుందని ఈ మధ్య ఇటు వెళ్తున్నాను అంతే. అవును, మీరేంటి బస్ కోసం వెయిట్ చేస్తున్నారా? నాతో రండి, నేను డ్రాప్ చేస్తాను అని అనగానే షాక్ అయింది స్వాతి. ఏంటన్నయ్యా నువ్వు డ్రాప్ చేస్తావా? నీకేమో ఒక్కొక్క నిమిషము కూడా చాలా కౌంటబుల్ కదా. ఎప్పుడు నన్ను డ్రాప్ చేయమని అడిగినా అస్సలు కుదరదు, వర్క్ ఉంది అని చెప్తావు కదా. మరి అలాంటప్పుడు ఇప్పుడు డ్రాప్ చేస్తాను అంటావేంటి? అబ్బా నీకన్నీ డౌట్లే పద అంటూ స్వాతి తల మీద ఒక్కటిచ్చాడు రుద్ర. మీరు కూడా రండి అంటూ శతాక్షి వైపు చూశాడు. అక్కడ ఏం జరుగుతోందో ఏమీ అర్థం కాక వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూస్తోంది శతాక్షి. ఓ, నీకు వీణ్ణి పరిచయం చేయలేదు కదా, వీడు మా అన్నయ్య రుద్ర అనేసరికి ఆశ్చర్యంగా చూసింది శతాక్షి రుద్ర వైపు. అంటే అంటూ ఆగిపోయింది. హా, నువ్వు అనుకున్నది కరెక్టే, మనందరికీ స్కాలర్షిప్ వస్తోంది రుద్ర ఇండస్ట్రీస్ వాళ్ళ తరఫు నుంచే కదా, ఆ కంపెనీ సీఈఓనే ఈ రుద్ర మా అన్నయ్య అంటూ పరిచయం చేసింది స్వాతి. చాలా thanks అండి, మాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిలకు మెడిసిన్ చదవాలంటే అదొక పెద్ద కల, కానీ మీరు మెరిట్ని గుర్తించి స్కాలర్షిప్ ఇస్తున్నందుకు చాలా thanks అని చెప్పింది శతాక్షి రుద్ర వైపు చూస్తూ. That's okay, ఈ సొసైటీకు మంచి డాక్టర్ ఎప్పుడూ అవసరం ఉంటారు, అందుకే మెరిట్ని గుర్తించి మా కంపెనీ తరఫున స్కాలర్షిప్స్ మెరిట్ ఉన్న స్టూడెంట్స్కి అందజేస్తున్నాము. ఇందులో పెద్ద విషయం ఏమీ లేదు. సొసైటీకి మంచి డాక్టర్స్ ఉంటే నాలాంటి వాళ్ళు ఎప్పుడైనా జబ్బు పడితే మీరందరూ ఆదుకుంటారు కదా, అంతే అలా ఆలోచించి చేశాను. అంతకు మించి నేనేమీ ఎవరికీ ఉపకారం చేసేయట్లేదు అన్నాడు రుద్ర. మా అన్నయ్య ఎప్పుడు అంతేనే, గివ్ అండ్ టేక్ పాలసీ తనది అంటూ రుద్ర గురించి చెప్పింది స్వాతి. రుద్ర నవ్వుతూ సరే పదండి వెళ్దాం అంటూ కారులో కూర్చున్నాడు. శతాక్షి స్వాతి కారులో ఎక్కి కూర్చున్నారు హుషారుగా. మెడికల్ కాలేజీ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు రుద్ర. ఏమే నీకు అన్నయ్య ఉన్నట్లు ఎప్పుడు చెప్పలేదే అంది శతాక్షి స్వాతి వైపు చూస్తూ. వాడు నాకు కజిన్ బ్రదర్, అందుకే మా ఇంట్లో నీకెప్పుడూ వాడు కనబడలేదు. కానీ వాడు నాకు సొంత అన్నయ్య లాంటివాడు. మా పరిస్థితి తెలిసి వాడే నన్ను మెడిసిన్ చదివిస్తున్నాడు. పెద్దమ్మ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తుంది అంటూ రుద్ర ఫ్యామిలీ గురించి చెప్పుకొచ్చింది స్వాతి. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలపండి. అలాగే మరొక ఎపిసోడ్ని వినడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ కథను రాసింది మీ Sravanthi. Thanks for listening.